రేపు అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు బెల్లంతో ఇలా చేస్తే చాలండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక బంగారం కొనుగోలు చేయటం ఖాయమని మనం చెప్పొచ్చు. ఇదేంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడే పరిహారం. అలానే కాకుండా బంగారం కొనాలి, మేము కొనలేము అంటే జీవితంలో బంగారం కొనలేకపోతున్నాం అనుకునే బాధపడేవారు కూడా రేపు అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక బెల్లంతో ఈ విధంగా చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అసలు పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు బెల్లం గురించి తెలిసిందే కదా, బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. అలానే కాకుండా బెల్లంతో పరిహారం చేస్తే తప్పక సిద్ధిస్తుందన్నమాట. అలానే ఏంటంటే కనుక మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అలానే మనకేంటంటే అక్షయ తృతీయ అండి, అంటే రేపు అక్షయ తృతీయ పండుగ. ఈ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం, అలానే కాకుండా అమ్మవారికి దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకోవటం, చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అలంకరించుకోవటం, స్నాన కార్యక్రమాలు చేసుకుని అంటే కొత్త దుస్తులు ధరిస్తారు, కొంతమంది ఉతికిన బట్టలు ధరిస్తారు. కానీ ఏం చేసినా చేయకపోయినా మనం ఏంటంటే బంగారాన్ని కొనుగోలు చేస్తాము. బంగారం కావచ్చు, వెండి కావచ్చు, ఇలా ఏంటంటే కనుక ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు కొనుగోలు చేస్తారు. కానీ కొంతమంది ఏంటంటే కొనలేకపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ బెల్లం పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక బంగారం కొనేంత స్తోమత లేని వారు బెల్లం పరిహారం చేసేవారనమాట. అంటే అక్షయ తృతీయ రోజే బంగారం కొనాలని రూల్ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే కనుక మనం అలా ఆచరణగా వస్తుంది కాబట్టి, ఆనవాయితీ కాబట్టి మనం కొనుగోలు చేస్తాం. కానీ మనకాడ ఏంటంటేనండి స్తోమత ఉండదు, అందరి దగ్గర అన్నీ ఉండాలని రూల్ ఏమీ లేదు కదా. కాబట్టి ఏంటంటే బంగారాన్ని కొనేంత స్తోమత లేదు. కానీ మేము ఈ అక్షయ తృతీయ రోజు కొనకపోయినా పర్వాలేదండి, ఇంకా జీవితంలో మేము బంగారం ఖచ్చితంగా కొనుగోలు చేయాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ బెల్లం పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే ఏంటంటే మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. బెల్లం అనేది ఏంటంటే కనుక అందరికీ లభిస్తుంది, అందుబాటులో ఉంటుంది. కాబట్టి బెల్లాన్ని తీసేసుకుని ఈ విధంగా పరిహారము చేసుకున్నట్టయితే అద్భుతాలంటే అద్భుతాలు జరుగుతాయన్నమాట. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట, తీపి పదార్థం కదా. కాబట్టి ఏంటంటే ఈ రోజున ఇలా బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకున్న మనకు అదృష్టం అండి. బెల్లం బంగారంతో సరి సమానమైనదనమాట. అందుకే చాలామంది బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుని ఆ బెల్లంతో ఏంటంటే కనుక అమ్మవారికి పాయసం చేసి పెడుతూ ఉంటారు. అదేంటంటే ఆ తల్లి అంటే నివేదనగా తీసుకుంటుంది, బెల్లం అంటే దైవానికి చేరుతుందనమాట. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో బెల్లం ఉంటే మనం ఎంగిలి చేయండి అంటే దాంట్లో నుంచి కొంచెం భాగం తీసి మనం దీపం పెట్టినప్పుడు దైవానికి పెట్టి మనం కోరిక చెప్పుకుంటే ఆ కోరిక తీరుతుంది. ఏదైనా పనికి వెళ్తున్నారనుకోండి, ఆ పని జరగాలని దీపం పెట్టి మీరేంటంటే కనుక చిన్న బెల్లం ముక్కని మీరు అంటే నైవేద్యంగా పెట్టి వెళ్ళండి, ఖచ్చితంగా చూడండి మార్పుని మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఏంటంటే కనుక ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. బెల్లం గురించి వందలో తొంభై శాతం మందికి తెలుసండి, ఒక పది శాతం మందికి తెలియకపోవచ్చు. కానీ బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది, బెల్లం చాలా శుద్ధి అయినదనమాట. కాబట్టి బెల్లంతో ఏది చేసుకున్నా కానీ దైవానుగ్రహం అయితే కలుగుతుంది. అక్షయ తృతీయ అనగానే ఏంటంటే కనుక మనకు గుర్తుకొచ్చేది లక్ష్మీదేవి. అలానే కాకుండా లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం, అమ్మవారి రూపంగా భావించుకుని పసిడిని మనం ఏంటంటే కనుక కొనుగోలు చేయటం చేస్తూ ఉంటాము. అలా చేస్తేనే లక్ష్మీ కటాక్షంతో పాటు మనం కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని ఒక నమ్మకం. కాబట్టి మీరు మీ కోరికలు అంటే తీరినా తీరకపోయినా కానీ మీరేంటంటే కనుక బంగారం కొనుగోలు చేసినా చేయకపోయినా బెల్లం పరిహారం చేసుకుంటే అన్నీ సక్రమంగా జరుగుతాయండి. ఇక మీకు తిరగంటే తిరుగుంటుంది అనమాట. మీ లైఫ్లో మీరు ఒక చిన్న ముక్కు పుడకనైనా సరే కొనుగోలు చేయలేదనుకోని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకండి కేజీల కొద్దీ బంగారం కొనేంత అంటే అవకాశం అనేది లభిస్తుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. మనకేంటంటే బెల్లం ఇలా బంచెస్లో దొరుకుతూ ఉంటుంది. చిన్నవి అంటే పెద్దవి ఇలా గడ్డల్లాగా బెల్లం అనేది దొరుకుతూ ఉంటుంది. అలా బెల్లాన్ని ఏంటంటే కనుక మీరు చూసి తెచ్చుకోండి. నార్మల్గా ఈ పరిహారానికి ఏంటంటే ఒక చిన్న గడ్డ బెల్లం అయితే సరిపోతుందండి, మరీ పెద్దగా తీసుకోవాల్సిన అవసరమే లేదనమాట. అంటే చిన్న సైజులు అంటే పావు కేజీ బెల్లం అనేది మనకు బజార్లో దొరుకుతూ ఉంటుంది షాపులలో. అక్కడ నుంచి ఏంటంటే కనుక బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇది తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి తెచ్చేసుకోండి. అంతకంటే ముందు తెచ్చుకోకూడదంటే అంటే తెచ్చుకోవచ్చు, కాకపోతే మనము స్నానం చేసిన తర్వాత తెచ్చేసుకొని ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక ఆ బెల్లం పూర్తిగా అండి తీసేసుకుని పరిహారం చేయకూడదు. అందులో నుంచి ఒక స్పూన్ అంత బెల్లాన్ని ఒక సైడ్ నుంచి తీసుకోండి. ఎందుకంటే సరి సమానంగా బెల్లాన్ని తీసుకొచ్చి ఆ బెల్లంతో పరిహారం చేస్తే పెద్దగా ఫలించదనమాట. అటు దైవానుగ్రహం అనేది ఉండదు. కాబట్టి అందులో నుంచి ఒక స్పూన్ అంత బెల్లాన్ని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ బెల్లం మీద మీరేంటంటే కనుక బంగారం కొనాలి, మీ పేరు పైన రాయాలి. ఆ తర్వాత కింద ఏంటంటే కనుక బంగారం కొనాలి అనేసి రాయాలన్నమాట. బంగారం అంటే బంగారం ప్రాప్తం కలగాలి, బంగారం కొనుగోలు చేయాలి, ఖచ్చితంగా బంగారం కొంటూనే ఉండాలి, మా లైఫ్ అనేది చేంజ్ అయిపోవాలి, మేము కూడా అందరిలాగా అంటే ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. కానీ దానిపైన మాత్రం బంగారం కొనాలనే రాయాలి. అలా రాసేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక గోధిని తీసి పాతి పెట్టాలి. ఇది వేప చెట్టు మొదట్లో కానీ లేదంటే కనుక ఉసిరి చెట్టు ఉంటుంది కదా, అక్కడ కానీ చేసుకుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, భూమాత అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ప్రయత్నించండి. మీరు మంచి కోసం చేయండి, ఆ దైవమే మీకు మంచి చేకూర్చేలాగా ఏంటంటే కనుక పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తాడనమాట దేవుడే. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలా అక్షయ తృతీయ రోజున మాత్రం ఈ విధంగా చేసేసుకోవటం వల్ల ఇంకా మనసుడి తిరిగిపోతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, దైవానుగ్రహం కూడా ప్రాప్తం కలుగుతుంది. బంగారం కోసం చేస్తున్నాం కాబట్టి బంగారం అనేది మనం కొనుగోలు చేస్తాం. సంవత్సరం తిరిగే లోపే అండి మనకేంటంటే అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే రేపటి తిదివార నక్షత్రానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా చాలామంది కూడా చేస్తూ ఉంటారు. మీరు కూడా చేసుకోవటం వల్ల అయితే మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. అంటే మనకి ఇది చిన్న పరిహారం అనిప అనిపించవచ్చు, కానీ మనం చేసిన తర్వాత ఫలితం అయితే ఎక్కువగా ఉంటుంది. రిజల్ట్ అనేది ఏంటంటే కనుక మనం గమనించుకోగలుగుతాం, చూసుకోగలుగుతాం. మనమేంటంటే కనుక స్వయంగా అండి ఆశ్చర్యపోతామన్నమాట. అబ్బాయి ఇంత మంచి ఫలితం వచ్చింది, మేము ఖచ్చితంగా ఏంటంటే కనుక బంగారం కొన్నామన్న ఒక ధీమాలో మీరు ఉండిపోతారు. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లంతో ఈ పదార్థాన్ని కలిపి ఆవుకు తినిపించండి. మనం ఏంటంటే కనుకనండి నార్మల్గా మన ఇళ్ళల్లో బియ్య పిండి అలానే కాకుండా గోధుమ పిండి రకరకాల పిండులు అనేవి ఉంటూ ఉంటాయి. అలానే బెల్లం కూడా ఉంటూ ఉంటుంది. మనకు ఏంటంటే ఆవండి, ఆవుకు పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు సిద్ధిస్తాయి. అలానే మనం కోరిన కోరిక తీరుతుంది. మీకు ఉండే ఆశలు ఏవైనా పర్వాలేదు, ఏ ఆశలున్నా సరే, ఏ కోరికలున్నా సరేనండి, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఎందుకంటే కనుక బెల్లము అలానే కాకుండా బియ్యపిండి కావచ్చు, బెల్లంతో కలిపే కొన్ని ఫ్లోర్స్ అంటే ఇలా ఏంటంటే కనుక పిండి ఉంటుంది కదా, ఇప్పుడు గోధుమ పిండి కావచ్చు, బియ్య పిండి కావచ్చు, ఏదైనా కావచ్చండి, చాలా పవిత్రతను కలుగుంటుందన్నమాట. ఈ రెండు కూడా, ఈ బెల్లం కావచ్చు, అలానే కాకుండా ఈ పిండిలో మనం కలిపి ముద్దలాగా చేస్తాము. అలా చేసిన తర్వాత ఆవు దగ్గరికి వెళతాము. ఆవు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకుని మా జీవితం మారాలి, మా కష్టాలు పోవాలి, మాకు బంగారం యోగం కలగాలి, లేదంటే కనుక లక్ష్మీ కటాక్షం ప్రాప్తం కలగాలి, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య ముందుగా చెప్పుకోండి. మాటని మనసులో అనుకోండి, బయటికి వినిపించకుండా మీరు మాటని మనసులో అనుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు కలిపిన అంటే ఈ బెల్లము బియ్య పిండి కావచ్చు, లేదంటే గోధుమ పిండి బెల్లం కావచ్చు, బొబ్బర్లు అలానే బెల్లం కావచ్చు, శనగలు బెల్లం కావచ్చు, మీ ఇష్టం అండి, మీకు తోచింది మీరు తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా తీసేసుకుని మీరేంటంటే కనుక ముద్దలాగా చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఆవు దగ్గరికి వెళ్ళేసి ఆవుకు పెట్టండి. ఆవుకు ఎందుకు పెట్టాలండి అని మీకు సందేహం రావచ్చు. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవుని పూజించటం వల్ల, ఆవుని ఆరాధించటం వల్ల మనకేంటంటే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క అనుగ్రహంతో ఏంటంటే లైఫ్లో మనం ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గోమాత ఏంటంటే కనుకనండి అద్భుతాలను సృష్టిస్తుంది, అందరి అనుగ్రహాన్ని ఇస్తుంది. దేవుణ్ణి మనము కొలవము, దేవుణ్ణి ఏంటంటే కనుక మనం పెద్దగా పూజించకపోయినా పర్వాలేదు, వారంలో అంటే ఒక్కసారైనా సరే బెల్లం బియ్యపిండిని కలిపి పెడితే మాత్రం కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మనం కుబేరులాగా మారిపోతాం, దైవానుగ్రహం అనేది కలుగుతుంది. మన జీవితంలో ఉండే కొన్ని అంటే సమస్యలు, బాధలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఇలా ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక ఆవుని పూజించడం, ఆవుకు నమస్కారం చేసుకోవటం, అలానే కాకుండా ఆవు వెనక భాగాన తాకటం, ఇలాంటి చిన్న చిన్న నియమాలు మీరు కనుక ఆచరించుకున్నట్టయితే మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది, మీ కోరిక అనేది తీరిపోతుంది. మీకు ఇంకా తిరుగులేని యోగం కూడా లక్ష్మీదేవి కలిగించి అంటే మీకు అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక్కడ బెల్లం బియ్య పిండి కాకుండా తోటకూర పెట్టవచ్చు, క్యారెట్లు పెట్టవచ్చు, టమాటాలను పెట్టవచ్చు, బంగాళాదుంపల్ని కూడా పెట్టుకోవచ్చు. ఇలా మన దగ్గర ఉండే రొట్టెలు, ఇలాంటి నీళ్లు ఏదైనా సరే మన దగ్గరకు ఒకవేళ ఆవులు వస్తే మాత్రం ఈ విధంగా పెట్టండి. ఈ రోజున మాత్రం ఖాళీ చేతిని అస్సలు కూడా పంపించకండి. ఎందుకంటే ఈ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది, లక్ష్మీదేవి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ రోజు లక్ష్మీదేవిని మనం పూజిస్తూ ఉంటాము, అంటే లక్ష్మీదేవిని కుబేరుణ్ణి మనం పూజిస్తాం. కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందన్నమాట. అలా ఆ తల్లి మన పూజలు అందుకుంటూ ఉంటుంది. కాబట్టి మనం ఆవుని పూజించడం వల్ల, ఆవుని అంటే ఇలా ఆవుకు ఆహారం పెట్టడం వల్ల ఇంకా అద్భుతాలు జరుగుతాయన్నమాట. అలా ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇటు మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక వడిసడి తిరిగిపోతుందన్నమాట. అద్భుతం అంటే అద్భుతం అన్నమాట అండి. ఇక మనము అసలు మర్చిపోతామన్నమాట. ఎంత మంచి రిజల్ట్ వచ్చిందనేది మనమే మన కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి తప్పకుండా అండి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం చేయండి. ఇది కూడా అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. ఇది కేవలం ఏంటంటే కనుక మీరు బీరువాలో పెట్టుకోవాలి. బీరువాలో ఈ విధంగా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ బీరువా ఎప్పుడు కూడా అండి డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుని డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీరువాలో ఇది పెట్టండి. నార్మల్గా అక్షయ తృతీయ రోజున ఏంటంటే కనుక బీరువా పైన స్వస్తి గుర్తు వేయటం కానీ, ఓం గుర్తు వేయటం కానీ, బీరువాని క్లీన్ చేయటం కానీ, బీరువాపై అంటే దుమ్ము ధూళి లేకుండా చక్కగా నీట్గా మనం ఏంటంటే దులుపుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం. కానీ మనం ఏంటంటే కనుకనండి చేసే పెద్ద తప్పు బీరువా దగ్గర మనం కొన్ని తప్పులను చేస్తూ ఉంటాం అనమాట. అంటే తెలిసి ఎవరు చెయ్యరు, తెలియకుండా ఏంటంటే కనుక జరిగిపోతూ ఉంటాయి. అలాంటి తప్పులు జరగకుండా ఉండాలి అంటే కనుక మీ బీరువా తీస్తారు కదా, తీసిన వెంటనే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి మంచి వాసన రావాలి. అంటే మనము బీరువా తెరవగానే కొంతమంది ఇళ్ళలో మనం చూసుకున్నట్టయితే బొద్దింకలు చచ్చిన వాసన వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అక్కడ కొంచెం ఏదో ముక్క ముక్క వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలా రాకుండా చూసుకోండి. ఎందుకంటే అలా వచ్చిందనుకోండి అక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడదనమాట, వెళ్ళిపోతుంది, మనల్ని వదిలి వెళ్ళిపోతుంది, మళ్ళీ రాదు మన ఇంటికి ఆ తల్లి. కాబట్టి ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలగాలన్నా ఆ తల్లి యొక్క అనుగ్రహం అంటే మనకు చేకూరాలన్నా సరేనండి మనం అంటే బండ గుర్తు పెట్టుకోండి, బీరువా తెరవగానే ఎప్పుడు కూడా మంచి వాసన వస్తూ ఉండాలన్నమాట. అలా మంచి వాసన వస్తే మనం ఏమనుకోవాలంటే కనుక అయ్యో ఇక్కడ లక్ష్మీదేవి ఉంది కాబట్టి మనకేంటంటే మంచి వాసన వస్తుందని మనం ఏంటంటే అంచనా వేసుకోవాలి. కావున మీరు బీరువా తెరవగానే ఇలా మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. బీరువాలో ఏంటంటే కనుక ఉతికిన బట్టల్ని మాత్రమే పెట్టుకోండి, ఉతకని బట్టలు పెట్టకండి. ఆడవాళ్లకు సంబంధించిన అంటుకు ముట్టుకు సంబంధించిన ఉంటూ ఉంటాయి కదండి, అలాంటివి ఏంటంటే కనుక బీరువాలో పెట్టకండి, వాటిని అవాయిడ్ చేస్తూ ఉండండి. అలా చేస్తేనే మంచిదనమాట. ఇక మనము చూసుకున్నట్టయితే బీరువా దగ్గర ధూపం వేస్తూ ఉండాలి. డబ్బు ఉండే దగ్గర ఏంటంటే కనుక చెడు అనేది ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటేనే కదా అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరి చెడు లేకపోతే డబ్బు అనేది ఖర్చు కాదు కదా. అందుకే మీరేంటంటే కనుక బీరువా దగ్గర ఎప్పుడు కూడా ధూపం అనేది వేస్తూ ఉండండి. ఎంత ధూపం వేస్తారో మీకే అంత మంచి ఫలితం అయితే వస్తుంది. మీరే ఆ ఫలితాన్ని చూసి షాక్ అయిపోతారనమాట. అందుకే చాలామంది కూడా బీరువా దగ్గర ధూపం వేయటం, బీరువా పైన ఏంటంటే కనుక వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఏంటంటే కనుక పాత స్వస్తి గుర్తులు, ఓం గుర్తులు తీసేసి మళ్ళీ ఓం గుర్తులు స్వస్తి గుర్తులు వేసుకోవటం, అంటే బీరువా లాకర్లో పచ్చకర్పూరం పొడిని చల్లుతూ ఉండటం, లేదంటే అత్తర్ని చల్లుతూ ఉండటం, తెరవగానే మంచి వాసన వచ్చేలాగా కొంతమంది పర్ఫ్యూమ్స్ ఇవి యూజ్ చేస్తూ ఉంటారు. కానీ పర్ఫ్యూమ్స్ని యూజ్ చేయకండి. నార్మల్గా మనకు అత్తరు అలానే కాకుండా ఏంటంటే కనుక ధూపమే ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. ధూప్ స్టిక్తో వేస్తే పెద్దగా ఫలితం ఉండదండి. నిప్పులను రాజేసి ఇంట్లో ధూపం వేసినా, బీరువా దగ్గర ధూపం వేసినా ఆ చుట్టుపక్కల ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. చుట్టుపక్కల ఉండే చెడంతా కూడా పోయి మనకు మంచి ఫలితం వస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ధూప్ స్టిక్ కంటే కూడా బొగ్గులతో అంటే ధూపం వేసుకోండి, మంచిది. ఇలా ధూపం వేయడం వల్ల నలుమూలలో ఉండే దుష్టశక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. నలుమూలల్లో నుంచి వచ్చే అంటే చెడు ప్రభావం అంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. చాలా బాగా ఉపయోగపడుతుందండి పరిహారం అనేది, చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత బీరువా దగ్గర ఈ విధంగా చేసుకోండి. బీరువాలో చిందరవందరంగా ఉంచకండి. బీరువా ఎప్పుడు కూడా నీట్గా ఉండేలాగా చూసుకోండి. సర్దుకోండి, అంటే ఒకసారి సర్దుకోలేము ఓపిక లేదంటే వదిలేయండి, కానీ ఎంత వీలుంటే అంతవరకు నీట్గా నీట్నెస్గా ఉంచుకోండి. అలాంటప్పుడు మీరు పెట్టిన డబ్బు అనేది ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక రండి ఈ రోజు డబ్బు పెడతారా వెంటనే ఏంటంటే కనుక డబ్బును తీస్తూ ఉంటారు. కొంతమంది అయితే పెట్టిన ఐదు పది నిమిషాలకి ఆ డబ్బు తీసేసి అంటే వేరే పనుల కోసం యూజ్ చేసుకుంటూ ఉంటారు కదా. అలా కూడా కాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. ఎందుకు ఇదే రోజు చేయాలంటే కనుక ఇందులో ఉండే వస్తువులన్నీ కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం అనమాట. మరి ఆ తల్లికి ఇష్టమైన వస్తువులతో ఏంటంటే అదే రోజు పరిహారం చేసుకుంటేనే కదా బాగుంటుంది. అదే రోజు ఏంటంటే కనుక ఫలితాలను మనం పొందగలుగుతాం. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా అంటే ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటేనండి ఇలా మీరు ఇవన్నీ కూడా తీసుకోండి. మనం చెప్పే విధంగా ముందుగా ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం అయితే తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం తీసుకుంటే చాలా మంచిదనమాట, అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఇదేంటంటే ఒకసారి పెడితే మళ్ళీ తీయాల్సిన పని లేదండి. అందుకే ఎరుపు రంగు వస్త్రం కొత్తదే తీసుకోండి. అంటే రైక ముక్క ఉంటుంది కదా, అది తీసుకోవచ్చు. లేదు మీ ఇంట్లో ఉందంటే దాన్ని నీళ్ళల్లో తీసేసి తీసుకున్న సరిపోతుందనమాట. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక పదకొండు రూపాయలు కుంకుమ, పసుపు, ఆ తర్వాత వచ్చేసి ఐదు లక్ష్మీ గవ్వలు, అనంతరం వచ్చేసి ఐదు యాలకులు, పచ్చకర్పూరం అండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం చెప్పే విధంగా ఏంటంటే కనుక ఐదు వస్తువులు అంటే కుంకుమ, పసుపు మొత్తం కలిపి ఒకటే అవుతుంది, పచ్చకర్పూరం రెండు, అలానే కాకుండా డబ్బు మూడు, యాలకులు నాలుగు, గవ్వలు ఏంటంటే ఐదు. ఈ ఐదు వస్తువులను కలిపి మనం ఏంటంటేనండి లక్ష్మీదేవిపై భారం వేసేసుకుని ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ముందుగా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, ఆ తర్వాత కొంచెం అంత పచ్చకర్పూరం, అనంతరం వచ్చేసి ఐదు లక్ష్మీ గవ్వలు, ఐదు యాలకులు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక అందులో పదకొండు రూపాయలు పెట్టి అనంతరం దాన్ని మనం మూట కట్టాలి. ఇలా మూట కట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ మూటని కాసేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీరేంటంటే కనుక ఇది మేము మా అవసరం కోసమే పెట్టుకుంటున్నాం, మాకు డబ్బు రావాలి, మాకు డబ్బు నాలుగు వైపుల నుంచి ఆకర్షించాలి, ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవాలి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి ధనానికి ఎప్పుడు కూడా లోటు అనేది రాకూడదు, నీళ్ళలాగా డబ్బు ఖర్చు అయిపోకుండా ఒక మితిగా ఖర్చు అయ్యేలాగా చూడు తల్లి అనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ మూటని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అనంతరం ఏంటంటే కుంకుమ పసుపు పెట్టిన తర్వాత ఆ మూటకు అనంత కాసేపు వదిలేయండి. అది వదిలేస్తేనే కదా అది దైవానికి చేరుతుంది, దేవుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తర్వాత దాన్ని మనం తీసుకొచ్చుకొని ధనం దాచే చోట బీరువాలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇది లాకర్లో పెట్టేసి ఇంకా తీయకండి, దానితో మనకేం పని ఉండదు. ఇందులో పెట్టిన వస్తువులన్నీ కూడా ఏంటంటే కనుక పాడైపోవు కాబట్టి యాలకులు తీసుకునేటప్పుడు కొంచెం ఏంటంటే కనుక గ్రీనిష్గా ఉండేవి తీసేసుకోండి. ఇక గవ్వలు కూడా మన ఇంట్లో ఉంటే వాటిని పసుపు నీళ్ళతో శుభ్రం చేసేసి తీసుకోవచ్చు, లేదంటే కనుక మీరు కొత్తవి కొని తెచ్చుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటాయి. చిల్లర నాణ్యాలే తీసుకోవాలి, నోటుని తీసుకోకూడదు. ఎందుకంటే కనుక అది చెమటతో అంటే ఖరాబ్ అయిపోతుంది, అంటే పాడైపోతుంది. కాబట్టి నోటుని కాకుండా చిల్లర నాణ్యాలు తీసుకొని ఇలా మూట కట్టి ధూపం వేసి బీరువాలో పెట్టి వారానికి ఒకసారి దానికి ధూపం వేయాలి, తీయాలి, బీరువాలో పెట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లోనే ఉండి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేసి మీకు ధనాన్ని సమకూరుస్తుందని మనకు పురాణమే చెబుతుందన్నమాట.